సందర్భంగా నన్ను ఆహ్వానించినటువంటి సాయి మణికంఠ ఆలయ మీ యొక్క కట్టంగూరు మండల ఎంపీపీ ముత్తులింగం గారికి, మరి మీ ట్రెజరర్ ప్రసాద్కి, మరి ఉపేందర్కి, మరి ఈ గుడి యొక్క ఎప్పుడు గుడి మీద ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా దేవుడి పట్ల ఒక నిబద్ధతతో క్రమశిక్షణతో ఈ కట్టంగూరు యొక్క ప్రజలందరికీ భక్తి గురుస్వామి గారికి ఎప్పుడు కూడా ఎందుకంటే ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నన్ను ఎప్పుడు కూడా ఆత్మీయంగా ఎప్పుడు మీరు రావాలంటారు. నేను కూడా షిరిడి సాయిబాబా భక్తుడిని. నేను 18 సంవత్సరాల నుంచి కూడా ప్రతిరోజు గురువారం రోజు ఉపవాసం ఉంటా. ఎందుకంటే ఆ దేవుడు చూపినటువంటి మార్గాన్ని షిరిడి సాయిబాబా ఈ యొక్క మనం నమ్ముతున్నాం కదా, ఆయన చూపినటువంటి మార్గ నిర్దేశకాన్ని, ఆయన చూపినటువంటి త్యాగాన్ని, ఆయన చూపినటువంటి మహిమాతత్వాన్ని, ఆయన ఈ సమాజంలో ప్రతి పేదవాడికి ఉన్నవాడు లేడనుకున్న అందరితోటి మమేకమైనటువంటి విధానాన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలి. మన యొక్క మానవ జన్మ మన తల్లిదండ్రుల చేత గొప్ప జన్మని సమాజంలో ఈ భూమి మీద పుట్టినాం. భగవంతుని ఆశీర్వాదం, మన తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదంతో, తల్లిదండ్రులతోటి. కాబట్టి మన జన్మకు సార్థకత ఉండే విధంగా మనం కూడా మన పిల్లలకు ఈ సమాజంలో మనకున్న బాధ్యతతోటి ఆ యొక్క భగవంతుడు షిరిడి సాయిబాబాను మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని నిజంగా కూడా మన ముందు నిజమైనటువంటి గౌరవాన్ని, ఒక ఉన్నతిని ఇచ్చి ఈ యొక్క కారణజన్ముడై ఈ సమాజంలోకి వచ్చిండు. ఈ యొక్క ప్రపంచంలోనే కాదు, ఈ సృష్టిలో జ్యోతి స్వరూపుడిగా వెలుగొందుతున్నటువంటి గొప్ప దేవుడు అయ్యప్ప స్వామి మణికంఠుడు. అటువంటి అయ్యప్ప స్వామి మకర రాశి సంక్రాంతి, మనకు సంక్రాంతి టైంలో, మకర సంక్రాంతి టైంలో దర్శన జ్యోతి రూపంలో మనకి ఇప్పటికి కూడా శబరిమలలో ఇప్పటికి కూడా దర్శనమిస్తూ ఆయన చూపినటువంటి మార్గం చెడు మీద మంచి విజయం సాధిస్తుంది. ఒక రాక్షసి, మహిషాను రాక్షసిని సంహరించడం కోసం తను ఈ భూమి మీద అవతరించినటువంటి గొప్ప దేవుడు మరి అయ్యప్ప స్వామి. అటువంటి అయ్యప్ప స్వామి పార్వతి మరి శివుడు మరి వాళ్ళకు ఈ యొక్క సమాజంలో శివుడు యొక్క తన పుత్రుడుగా పుట్టినటువంటి మణికంఠుడు కానీ మరియు విఘ్నేశ్వరుడు కానీ గొప్ప జీవితాన్ని ఈ సమాజానికి ఇచ్చిండు. మీరు గుర్తుపెట్టుకోండి, హైందవ సంస్కృతిలో మనకి ఈరోజు ఏ పూజా కార్యక్రమం మొదలు పెట్టాలన్నా మనం మొదటగా విఘ్నేశ్వరుని తలుచుకుంటాం. విఘ్నేశ్వరుడు స్టార్ట్ చేస్తాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేచ్చరే విఘ్నోపశాంత గజానన పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం ఏకదంత పాశ్మయే. ఈ యొక్క శ్లోకంతో ఈ యొక్క విఘ్నేశ్వరుని మనం తలుచుకొని.